నిన్న LakshmiParvathi మాట్లాడుతూ ఒక తీవ్రమైన వ్యాఖ్య అయితే చేశారమ్మా. ఏదైతే కనుక తెలుగుదేశం పార్టీ పగ్గాలన్నీ ఇక లక్ష్మీ ఎవరైతే కనుక భువనేశ్వర్ గారు ఉన్నారో భువనేశ్వర్ గారే చేపట్టబోతున్నారు, దానికి నిదర్శనమే మొన్న కుప్పంలో చేసిన వ్యాఖ్యలు అంటూ ఆమె చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారమ్మా?
అమ్మ LakshmiParvathi అంత దౌర్భాగ్యురాలు ఇంకొకటి లేదు. ఆమె మహిళని చెప్పుకోవడానికి కూడా చాలా సిగ్గుచేటు. భువనేశ్వరమ్మ కుప్పంలో మీటింగులో మాట్లాడేటప్పుడు చాలా స్పష్టంగా నేను ఒక జోక్ అడుగుతాను, మీరు సమాధానం చెప్పండి అంటే ఆ జోక్ వేసింది ఆమె. మీరు నేను నిలబడితే కుప్పంలో మీరు ఓట్లు వేస్తారా అని చెప్పాను నేను. ముందు అందరూ కూడా సరేనమ్మా అన్నారు. చంద్రబాబు నాయుడు గారికి వేస్తారా మళ్ళీ నాకేస్తారంటే అందరం చంద్రబాబు నాయుడు గారికే వేస్తామన్నారు. అది నేను జోక్ వేశానమ్మా మీకని క్లియర్గా 1, 2 సార్లు 3 సార్లు భువనమ్మ చెప్పింది అక్కడ. నాకు రాజకీయాలు వద్దు, నేను రాజకీయాల్లోకి రానమ్మా, నేను ఎప్పుడన్నా ఇలా మిమ్మల్ని ఏదన్నా సందర్భం వచ్చినప్పుడు మిమ్మల్ని కలుసుకొని మీతో మాట్లాడే అవకాశం వస్తే చాలు కానీ అది కోరుకుంటాను. కానీ ఎందుకంటే పార్టీ కార్యకర్తలు అందరూ కూడా నా బిడ్డలు లాంటి వాళ్ళు కాబట్టి నా బిడ్డలను అప్పుడప్పుడు నేను కలుసుకోవటమే నాకు అదృష్టం. ఇది చాలు నాకు. నాకు ఎటువంటి పదవులు అక్కర్లేదు, నాకు ఎటువంటి రాజకీయాలు అక్కర్లేదు, నాకు వేరే ఆలోచనలు కూడా లేవు, నా పని నాకుంది, నాకు మిమ్మల్ని కలుసుకుంటే చాలు అని చెప్పని స్పష్టంగా 1-4 సార్లు అయితే చెవులేమన్నా మీకు చెవుడొచ్చిందా, కళ్ళు ఏమన్నా పోయినాయా, ఏమన్నా ఏమైంది మీకు? ఈ వైసీపీ వాళ్ళకి ఏమైంది? ఏ ఊరు దొరకనప్పుడు సికండిలాగా LakshmiParvathiని అడ్డం పెట్టుకుంటారు, ఏ ఊరు దొరకనప్పుడు రోజాని సికండిలాగా అడ్డం పెట్టుకుంటారు. ఇట్లాంటి వాళ్ళని అడ్డం పెట్టుకొని అడ్డదిడ్డంగా నిన్న రోజా వాగుతుంది ఏటేటో ఏటేటో మీడియా. అసలు నిజంగా రోజా మాట్లాడుతుంటే చెవులు మూసుకుంటున్నారు, లేకపోతే టీవీ ఇంకో ఛానల్లోకి వెళ్ళిపోతున్నారు ప్రజలు. ఇవాళ రోజా అంటే కూడా అంత అసహ్యం పుట్టింది. LakshmiParvathi గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. భువనమ్మ ఎన్టీ రామారావు కూతురు, చంద్రబాబు నాయుడు గారు 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండా, ఇప్పుడు మళ్ళీ రాజకీయాల్లో ఉండా ఆమె ఎవరినైతే బాధితులు ఉన్నారో బాబుగారు అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్ళినప్పుడు వాళ్ళు చనిపోయారు. బాబుగారు అరెస్టుని భరించలేక కొన్ని గుండెలు ఆగిపోయినాయి. ఆ గుండెల కోసం ఆమె న్యాయం గెలవాలి, నిజం గెలవాలి అన్న పేరుతోనూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఆర్థికంగాను అలాగే ఓదార్చి వాళ్ళని వస్తుంది తప్ప ఎన్టీఆర్ ట్రస్ట్ పెట్టి ఆ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు, పిల్లల్ని చదివించటం కానివ్వండి, తుఫాను బాధితులకు ఆదుకోవటం కానివ్వండి, హుదూద్ తుఫాన్లు వచ్చినప్పుడు కానివ్వండి, అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు ఆమె ఈ రాష్ట్రంలో విపత్తులు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు ఆమె బయటకు వచ్చి పనిచేస్తుంది తప్ప, ఆదుకుంటుంది తప్ప సేవాకార్యం మీలాగా మీ బతుకులు పాడుగాను ఆమె కాలిగోటికి కూడా సరిపోరు మీరందరూ. LakshmiParvathi నీ చిల్లర రాజకీయాలు ఇప్పటికైనా మానుకొని సైలెంట్గా ఇంట్లో కూర్చుంటే గౌరవం ఉంటుంది.
గతానికి భిన్నంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లకు ఇంకా 2 నెలల టైం ముందుండగానే 99 సీట్లు జనసేన తెలుగుదేశం కూటమి సీట్లు ప్రకటించడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
Telugu Desam party దమ్ము, చంద్రబాబు నాయుడు గారి దమ్ము అదండి. నిబద్ధత, నమ్మకము ఒకేసారి జనసేన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మాట్లాడుకొని ఎక్కడ ఎవరికనేది ఎటువంటి విభేదాలకి తావు లేకుండా కష్టపడి ఎవరైతే పనిచేశారో సీనియర్లు, దానికి తోడు యువత ఏమైతే మాట ఇచ్చున్నారో చంద్రబాబు నాయుడు గారు, అందులో యువతను కూడా జోడించారు. అందులో మహిళలకు కూడా ప్రయారిటీ ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అండి. తెలుగుదేశం పార్టీ నిబద్ధత అది, దమ్ము ధైర్యం కూడా అండి. ఇప్పుడు 7 సార్లు లిస్టు ప్రకటించారు వైసీపీ వాళ్ళు. ఈ 7 సార్లు 60-65 మందిని అనౌన్స్ చేశారు. ఈ 60-65 మందిని మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడంటే నిన్న సుబ్బారెడ్డి ఇది అభ్యర్థులు కాదు, వాళ్ళు ఇన్ఛార్జీలేను, మళ్ళీ తర్వాత అభ్యర్థులను అనౌన్స్ చేస్తామంటున్నారు. ఇది వైఎస్ఆర్సీపీ ఏడుపు. వాళ్ళకి అభ్యర్థులే దొరకటం లేదు, ఉన్న వాళ్ళంతా ఖాళీ అయిపోతున్నారు. ఇంకా తెలుగుదేశం పార్టీ తలుపులు తెరిస్తే మొత్తం టోటల్గా వైసీపీ జీరో అండి, ఏం లేదు, అంతా ఖాళీ అయిపోతుంది. ఎప్పుడు ఓకే అంటారా వెళ్ళి తెలుగుదేశంలో జాయిన్ అవుదామని చూసేవాళ్ళు వైసీపీ వాళ్ళు ఇవాళ చాలామంది ఉన్నారు. ఇవాళ వైసీపీ పార్టీలో ఉండి పోటీ చేసినా, డబ్బులు ఖర్చు పెట్టినా మేము గెలవము, ఇంకెట్టాకు మేము ఖాళీ అయిపోయేవాళ్ళమని వైసీపీ లీడర్స్కి నాయకులకి అందరికీ అర్థమైపోయిందండి. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా వాళ్ళని మభ్య పెడుతున్నాడు. 175 175 అని ఇప్పటికీ మభ్య పెడుతున్నాడు. కళ్ళబొల్లి మాటలన్నీ చెప్పి ఆ పార్టీ వాళ్ళని కూడా నమ్మిస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఒకవైపు షర్మిల రోడ్డును పడింది, ఒకవైపు తల్లి బయటపడిపోయింది, ఇవాళ బాబాయ్ కూతురు బయటపడిపోయింది. అందరూ కూడా కుటుంబం కుటుంబం మొత్తం జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి దాపురించటానికి కారణం జగన్మోహన్ రెడ్డి పరిపాలనా వ్యవహార శైలి అండి ఇది. ఎందుకంటే ఇంత దుర్మార్గంగా రాజశేఖర్ రెడ్డి కూడా ఎప్పుడూ కూడా ఇంత దుర్మార్గంగా పరిపాలన చేయలేదు. ఈయన చాలా దుర్మార్గంగా పరిపాలన, రాక్షస పరిపాలన, సైకో పరిపాలన, ఇంత నియంత పరిపాలన ఇది ఎప్పుడు భారతదేశ చరిత్రలో ఇలా అన్ని పార్టీల వాళ్ళు కూడా ఇట్లాంటి ముఖ్యమంత్రిని ఎప్పుడు ఎక్కడా కూడా చూడలేదని చెప్పి నేను అంటున్నటువంటి పరిస్థితి. ఇవాళ మీటింగులు పెడతా ఉన్నాడు, మీరు నమ్మొద్దు, నాకు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పి చెప్తా ఉన్నావు. నువ్వు మైనార్టీలకు అన్యాయం చేసావు, బీసీలకు అన్యాయం చేసావు, ఎస్సీలకు అన్యాయం చేసావు, ఎస్టీలకు అన్యాయం చేసావు. చివరికి వాళ్ళ కార్పొరేషన్ నిధులు కూడా నువ్వు దొబ్బేసి తినేసావు. ఇంకెక్కడ ఏం మిగిల్చావని నా ఎస్టీలు నా బీసీలు అనడానికి ఏమీ లేదు. ఇవాళ రాష్ట్రంలో అల్లకల్లోలం అయిపోయిందండి. ఓ పక్క అమరావతి విధ్వంసం చేశాడు, ఓ పక్క పోలవరం లేకుండా చేశాడు, రాష్ట్రంలో అభివృద్ధి లేకుండా చేశాడు, సంక్షేమం లేకుండా చేశాడు. అన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలని, అభివృద్ధిని, సంక్షేమాన్ని నిర్వీర్యం వ్యవస్థనే నిర్వీర్యం చేసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి అండి.
అమ్మా, ఇక్కడ ముఖ్యంగా చూస్తే సీట్లు ప్రకటించిన మరుక్షణమే మీడియా ముందరకు వచ్చిన అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారమ్మా? అసలు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కించపరిచే విధంగా ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
అరే ఆంబోతు, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు ఆంబోతులాగా ఇంత నోరు తెరుచుకొని ఉన్నాయి లేని లేని ఉన్నట్టు చెప్తే జనం నమ్ముతారనుకుంటున్నావు. అసలు నీ సీటు గతి ఏంటి? నేను సత్తెనపల్లి కాబోయే అభ్యర్థిని అని చెప్పుకోలేని దుస్థితిలో అంబటి రాంబాబు ఉన్నాడు ఇవాళ. నీ బతుకేంటో నువ్వు చూసుకో, నువ్వేంటో నువ్వు చూసుకో. నువ్వు చంద్రబాబు నాయుడు గారినో పవన్ కళ్యాణ్ను విమర్శించే స్థాయి నీది కాదు కదా. ఒకప్పుడు నువ్వేమన్నావు, ఇలా కాపులను తాకట్టు పెట్టాడు పవన్ కళ్యాణ్ అని మాట్లాడుతున్నావు. ఒకప్పుడు నువ్వేమన్నావు, కాపులు బిర్యానీలు తింటారు, కాపులు మందు తాగుతారు, మా కాపులకు అసలు ఏమీ తెలియదు, తాగి పడుకుంటారని చెప్పిన మాట. మీ కాపుల్ని నువ్వు విలువలు దిగజార్చింది నువ్వు, వాళ్ళ ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టింది నువ్వు, వాళ్ళని తాకట్టు పెట్టింది నువ్వు, కాపులకేం వరగబెట్టింది లేదు నువ్వు, ఉన్న రిజర్వేషన్లు ఎత్తేసింది మీరు. అన్ని రకాలుగా కూడా కాపుల్ని ఇవాళ ఈ పరిస్థితి దుస్థితి రావడానికి కారణం నువ్వు, ముఖ్యంగా అంబటి రాంబాబు. ఇవాళ నువ్వేం మాట్లాడతావు? నువ్వు సత్తెనపల్లిలో నువ్వు ఒక్క డెవలప్మెంట్ చేయలేదు. నిన్న నేను ఒక సెల్ఫీ పెట్టాను, ఏది షాదీఖానా 1,30,00,000తో తెలుగుదేశం అభివృద్ధి ఆయాంలో అది కట్టించాం, 1,30,00,000 పెట్టి ఇంకో 90% పూర్తయింది. 10% మాత్రమే మళ్ళీ ఎన్నికల కోడ్ వచ్చేటప్పటికి ఆగిపోయింది. 10% కూడా పూర్తి చేయలేని చేతగాని ఎదవ దద్దమ్మ ఎవరన్నా ఉన్నాడంటే అంబటి రాంబాబే. నువ్వు ఎక్కడ ఒక్క డెవలప్మెంట్ చేయలే సత్తెనపల్లి, ఒక తట్ట మట్టి పోయలా. నువ్వెందుకు మాట్లాడతావు అసలు? సిగ్గుందా మీడియా ముందుకు రావడానికి? మీడియా ముందుకు వచ్చి ప్రతిసారి ఎందుకు నిన్ను చూసి నవ్వుకుంటున్నారు, నిన్ను చూసి తిట్టుకుంటున్నారు, నిన్ను చూసి హేళన చేస్తున్నారు. నువ్వేంటో ఆ సంజన సుకన్య అంట అదేటో అనుకుంటా బతకమని చెప్తున్నారు అందరూ కూడా నీకు. నువ్వు అలా హాయిగా బతికే ఎందుకు నీకు రాంబాబు, నీకు నీ సీటే నీకు గతి లేదు. ఇంతవరకు మీ నాయకుడు సీట్లు ప్రకటించే పరిస్థితుల్లో లేడు. ఇట్లాంటి పరిస్థితుల్లో నువ్వేం మాట్లాడతావు చంద్రబాబు నాయుడు గారి గురించి? చంద్రబాబు నాయుడు గారి కాలి గొటికి కూడా సరిపోవు నువ్వు. నీ బతుకంతా కలిపినా, మీ పార్టీ బతుకంతా కలిపినా నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే స్థాయి అనేది అంబటి రాంబాబు. ఇంకా ఎప్పుడు కూడా నువ్వు మీడియా ముందుకు వచ్చి మాట్లాడబాకు. ఆడవాళ్ళ చేత చెప్పు దెబ్బలు, చీపురు కట్ట దెబ్బలు తింటావు.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే ఇందాక మీరు మాట్లాడేటప్పుడు నాయకులు నిలబడే పరిస్థితి లేదు వైసీపీలో అని అంటున్నారు కదమ్మా. అంటే నిన్న వైవి సుబ్బారెడ్డి ప్రకటన చూస్తే కనుక వెళ్ళిపోతున్న వాళ్ళని ఆపే విధంగా ఉందని అనుకోవచ్చు అంటారా? ఏదైతే కనుక సీట్లు ప్రకటించారో దాంట్లో అసంతృప్తులు ఎవరైతే బయటకు వెళ్ళిపోతున్నారో వాళ్ళని ఆపడం కోసమే ఆ ప్రకటన అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు చిలకలూరుపేట నుంచి విడదల రజనీని ఇక్కడికి తెచ్చారు, అక్కడ ఇంకొకళ్ళని పెట్టారు, ఇంకొకళ్ళని పెడుతున్నారు. ఇక్కడి నుంచి వేరే అంటే ఇక్కడేం పనికిరారు, ఇక్కడేం వీళ్ళేం చేయలేదు ఒక నియోజకవర్గంలో. మళ్ళీ ఇంకో నియోజకవర్గానికి పోతే కొత్త మొహాలు కనుక అక్కడ, కాకపోతే అక్కడున్న వాళ్ళు ఏంది, మేము పార్టీలో నుంచి వెళ్ళిపోతున్నాం అందరూ. ఇప్పుడు గొలుసు పార్థసారథి లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళంతా కూడా అందరూ వెళ్ళిపోతున్నారు. ఈ వెళ్ళిపోయే వాళ్ళని ఆపాలంటే నిన్నటికి నిన్న కొత్తగా సుబ్బారెడ్డి ప్లాన్ చేసుకొని, బాబు ఈ ఉన్నవాళ్ళు అభ్యర్థులు కాదు ఇన్ఛార్జీలు అని చెప్తే మళ్ళీ పోవడం ఆగుతారు. ఆగటానికి అడ్డుకట్ట వేయటానికి కొత్త ప్లాన్ వేసుకొని నిన్న జగన్ ఒక స్లిప్ రాసిస్తే మళ్ళీ సుబ్బారెడ్డి మీడియా ముందుకు వచ్చి మళ్ళీ మాట్లాడుతున్నారు. ఇప్పుడు 7 విడతలుగా ఎందుకు అనౌన్స్ చేశారు? అక్కడ వాళ్ళని ఇక్కడ, మళ్ళీ వాళ్ళని అక్కడ ప్రచారం చేసుకోమన్నారు, వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు, మళ్ళీ ఇక్కడ కాదని చెప్పని ఇంకో చోట. ఈ రకంగా వాళ్ళకే స్థిమితం లేదండి, వాళ్ళకే నమ్మకం లేదు, కాన్ఫిడెంట్ లేదు. ఏమో జరుగుతుందో ఏమవుతుందో, అంతా వెళ్ళిపోతున్నారు, పార్టీ ఖాళీ అవుతుంది, మా పరిస్థితి ఏంటో, మళ్ళీ మేము జైలుకు వెళ్ళాలేమో, మళ్ళీ మేము చెప్పకూడదు తినాలేమో, ఇవన్నీ వాళ్ళకి వాళ్ళకి అభద్రతా భావం. ఆ భావంతో భయపడి బెంబేలెత్తుతున్నటువంటి పరిస్థితి ఇవాళ వైసీపీలో ఉన్న కొద్ది మంది నాయకులేక.